ఈరోజు విజయోత్సవ సభలు చేసుకోవడం.
రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు.
ఆ? అందుకే భారతీయ జనతా పార్టీ వివిధ జిల్లాల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చక విజయోత్సవ సభ తీసేసి నేను 55,000 ఉద్యోగాలు ఇస్తే భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకే 119 నియోజకవర్గాల్లో ఈ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఇచ్చిన హామీలు నెరవేర్చారు. 66 మోసాలు. ఎందుకంటే
కాంగ్రెస్ పేరు మారిపోయింది, అబద్ధాల కాంగ్రెస్. ఏం కాంగ్రెస్ ఇది? అందరూ అనాలి, ఒక్కసారి అనాలి. ఏం కాంగ్రెస్ ఇది? ఒక్కసారి అనాలి అందరూ. ఏం కాంగ్రెస్ ఇది? అబద్ధాల కాంగ్రెస్. అభివృద్ధికి నిలయం ఎక్కడ? బీజేపీ. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి బీజేపీ, అబద్ధాల కాంగ్రెస్. కాంగ్రెస్ అబద్ధాలతో బతుకుతా ఉన్నారు. అబద్ధాలు చెప్పి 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 ఇది నిజం అనుకున్నారు జనం. నాకు రేషన్ కార్డు ఇస్తాడేమో, నా కొడుకు నౌకరు వస్తుందేమో, మా పింఛన్ వస్తుందేమో మా ఆయనకు, అనేక మోసాలు, అబద్ధాలు చెప్పి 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 అందరు చెప్పారు, అందరు విషయాలు చెప్పారు. 6 హామీలు 66 అబద్ధాలని బీజేపీ గత వారం 10 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క జనగామ నియోజకవర్గ యొక్క సభను ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఒక శత్రువు, ఈ దేశానికి ప్రథమ శత్రువు అంటే కాంగ్రెస్ పార్టీ. 53 ఏళ్ళు పరిపాలించింది, పాలించింది పెద్ద పార్టీగా. ఇలా చిన్న పార్టీ అయిపోయింది, పెద్ద పార్టీ, ఎదురు లేదు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శత్రువు. ఆ రకంగా ఇలా కాంగ్రెస్ పార్టీ చిన్న పార్టీ అయిపోయింది. ఇక కర్ణాటకలో, ఈ తెలంగాణలో, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో, ఈ 3 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు. ఈ 3 రాష్ట్రాల్లో అబద్ధాలాడే అధికారంకి వచ్చింది. తమ్మి, ఎవరైనా సంతోషంగా ఉన్నట్టే ఎవరు సంతోషంగా లేడు. ఎవరు సంతోషంగా ఉన్నట్టే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ చుట్టూ తిరిగే గుత్తేదారు సంతోషంగా ఉన్నారు. ఆ గుత్తేదారు పని తెలిసిపోతుంది ఇక 4 నెలల తర్వాత. రూపాయి లేదు, చిల్లి గవ్వలేదు.
గత ఏడాది నుంచి, గత ఈ రోజు వరకు ఏడాది నుంచి చిల్లి గవ్వ ఎక్కడ కాకుండా మనం చెల్లింపు చేయలేదు కాంట్రాక్టర్. కొత్త వరకు లేవు. రాష్ట్రం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి బీజేపీ ఛార్జ్షీట్ పెట్టింది, కాంగ్రెస్ మీద ఛార్జ్షీట్ తీసుకొచ్చి పెట్టింది. అందుకోసం హేళన చేస్తున్నాం, పద్ధతి కాదు, మార్చుకోమని చెప్పేసి ముఖ్యమంత్రికి నేను తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ.